దిగువ తిరుపతి కింద ఉయ్యాలో దివిటీల వెలుగు ఉయ్యాలో. దిగువ తిరుపతి కింద ఉయ్యాలో దివిటీల వెలుగు ఉయ్యాలో. ఎగువ తిరుపతి కింద ఉయ్యాలో ఎవరింటి పెళ్ళి ఉయ్యాలో. ఎగువ తిరుపతి కింద ఉయ్యాలో ఎవరింటి పెళ్ళి ఉయ్యాలో. అలువేలు మంగమ్మ ఉయ్యాలో వెంకటేశుని పెళ్ళి ఉయ్యాలో. అలువేలు మంగమ్మ ఉయ్యాలో వెంకటేశుని పెళ్ళి ఉయ్యాలో. చాపల్ల పోసిరి ఉయ్యాలో సన్నవరి బియ్యము ఉయ్యాలో. చాపల్ల పోసిరి ఉయ్యాలో సన్నవరి బియ్యము ఉయ్యాలో. అవి మా మంగమ్మ ఉయ్యాలో తలువాల బియ్యం ఉయ్యాలో. అవి మా మంగమ్మ ఉయ్యాలో తలువాల బియ్యం ఉయ్యాలో. బండ మీద పోసిండ్రు ఉయ్యాలో బహుసన్న బియ్యం ఉయ్యాలో. బండ మీద పోసిండ్రు ఉయ్యాలో బహుసన్న బియ్యం ఉయ్యాలో. అద్దాలు ముత్యాలు ఉయ్యాలో అమ్మ వచ్చినారు ఉయ్యాలో. అద్దాలు ముత్యాలు ఉయ్యాలో అమ్మ వచ్చినారు ఉయ్యాలో. కొంటనని మంగమ్మ ఉయ్యాలో కొంగు జాపినాది ఉయ్యాలో. కొంటనని మంగమ్మ ఉయ్యాలో కొంగు జాపినాది ఉయ్యాలో. వద్దని వెంకన్న ఉయ్యాలో గదరించినాడు ఉయ్యాలో. వద్దని వెంకన్న ఉయ్యాలో గదరించినాడు ఉయ్యాలో. అలిగిపోయి మంగమ్మ ఉయ్యాలో అలకపాను పెక్కె ఉయ్యాలో. అలిగిపోయి మంగమ్మ ఉయ్యాలో అలకపాను పెక్కె ఉయ్యాలో. రట్టడి చేయకే ఉయ్యాలో రాజులు వింటారు ఉయ్యాలో. రట్టడి చేయకే ఉయ్యాలో రాజులు వింటారు ఉయ్యాలో. కంటె పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. కంటె పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. నీకంటే మా వాళ్ళకు ఉయ్యాలో కుంట వెనుక బోను ఉయ్యాలో. నీకంటే మా వాళ్ళకు ఉయ్యాలో కుంట వెనుక బోను ఉయ్యాలో. గొలుసు పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. గొలుసు పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. నీ గొలుసు మా వాళ్ళకు ఉయ్యాలో గోడల్లా పోను ఉయ్యాలో. నీ గొలుసు మా వాళ్ళకు ఉయ్యాలో గోడల్లా పోను ఉయ్యాలో. తీగ పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. తీగ పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. నీ తీగ మా వారికి ఉయ్యాలో తీగెల్లా పోను ఉయ్యాలో. నీ తీగ మా వారికి ఉయ్యాలో తీగెల్లా పోను ఉయ్యాలో.
చీర పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. చీర పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. నీ చీర మా వారికి ఉయ్యాలో చేలల్లా పోను ఉయ్యాలో. నీ చీర మా వారికి ఉయ్యాలో చేలల్లా పోను ఉయ్యాలో. ముక్కు పోగు పెడతా ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. ముక్కు పోగు పెడతా ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. నీ ముక్కు పోగు ఉయ్యాలో ముక్కలై పోను ఉయ్యాలో. నీ ముక్కు పోగు ఉయ్యాలో ముక్కలై పోను ఉయ్యాలో. గాజులు పెడతాను ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. గాజులు పెడతాను ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. గాజులు మా వాళ్ళకు ఉయ్యాలో గవ్వల్లో పోను ఉయ్యాలో. గాజులు మా వాళ్ళకు ఉయ్యాలో గవ్వల్లో పోను ఉయ్యాలో. వెంకటేశుని నేను ఉయ్యాలో వేసారితి వేసారి తినమ్మ ఉయ్యాలో. వెంకటేశుని నేను ఉయ్యాలో వేసారి తినమ్మ ఉయ్యాలో. ఎట్లు నేర్చితివయ్య ఉయ్యాలో ఈ వెగ చాట్లను ఉయ్యాలో. ఎట్లు నేర్చితివయ్య ఉయ్యాలో ఈ వెగ చాట్లను ఉయ్యాలో. అద్దాలు ముత్యాలు ఉయ్యాలో అవే కొంట మంగ ఉయ్యాలో. అద్దాలు ముత్యాలు ఉయ్యాలో అవే కొంట మంగ ఉయ్యాలో. మాట్లాడే మంగ ఉయ్యాలో పోట్లాడబోకమ్మ ఉయ్యాలో. మాట్లాడే మంగ ఉయ్యాలో పోట్లాడబోకమ్మ ఉయ్యాలో.